హలో అండి, welcome to my channel. Lakshmidevi దివ్య అవతారం. ఈ వీడియోలో లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అవతారం ఎలా వచ్చిందని తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్ అవడానికి యూజ్ అవుతుందండి. అదేవిధంగా కమెంట్లో ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని కమెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. లక్ష్మీదేవి గురించి వివిధ కథలు పురాణాలలోను ఇతిహాసాలలోనూ ఉన్నాయి. శ్రీ మహావిష్ణువుకు సృష్ట్యాది నుండి లక్ష్మీదేవి తోడుగానే ఉందని, ఆమె నిత్య నపాయిని, లక్ష్మీనారాయణులు వేరువేరు కాదని చెప్తారు. సృష్ట్యాదిలో దేవి సృష్టిని పాలించడానికి విష్ణువుకు తోడుగా ఉండమని లక్ష్మీదేవిని ప్రసాదించినదని దేవీ భాగవతంలో చెప్పారు. ఒకసారి లక్ష్మీదేవి విష్ణువు నుండి వేరు కావడం వలన విష్ణువు శక్తిహీనుడు అయ్యాడు. అప్పుడు బ్రహ్మ ఆనతిపైన భృగు మహర్షి తపస్సు చేయగా లక్ష్మీదేవి భృగువు ఖ్యాతుల కుమార్తెగా జన్మించింది. ఆమెను భృగువు విష్ణువునకు ఇచ్చి పెళ్లి చేశాడు. కనుక లక్ష్మీదేవిని భార్గవి అని కూడా అంటారు. తరువాత ఒకసారి దుర్వాసుని శాప కారణంగా లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి పాలసముద్రంలో నివసించింది. అమృతం పొందాలని దేవతలు, రాక్షసులు పాలసముద్రాన్ని మందర పర్వతాన్ని కవ్వంగా చేసి వాసుకిని కవ్వపు త్రాటిగా చేయడం ప్రారంభించారు. ఆ సమయంలో పాలసముద్రం నుండి కామధేనువు, ఐరావతం, కల్పవృక్షం మొదలైన వాటితో లక్ష్మీదేవి అవతరించింది. పాలసముద్రంలో నుండి పుట్టింది కనుక ఆమె సముద్రరాజ కుమార్తె అయింది. ఆమెతో పాటే జన్మించిన చంద్రుడు లక్ష్మికి సోదరుడు అయ్యాడు. ధనాది దేవత అయిన ఆ దేవిని శ్రీ మహావిష్ణువు భార్యగా చేసుకున్నాడు. విష్ణువు శక్తికి మాయ కారణం లక్ష్మీదేవి తోడుండడమే అంటారు. భూదేవి కూడా లక్ష్మికి మరో అంశం అని చెప్తారు. దేవి మహత్యంలో మహాశక్తియే మహాలక్ష్మిగా చెప్పబడింది. ఆమెను అష్టభుజ మహాలక్ష్మిగా వర్ణించారు. విష్ణువు అవతారాలలో పాటు లక్ష్మీదేవి కూడా అవతరిస్తుందని చెప్తారు. రామావతారంలో సీతగా, కృష్ణావతారంలో రుక్మిణిగా, కలియుగంలో వెంకటేశ్వర స్వామికి అలవేలు మంగగా, విష్ణువుకు లక్ష్మీదేవిగా తోడై ఉంటుంది.
చాలామంది దేవతల్లాగే లక్ష్మీదేవికి ఎన్నో పేర్లు ఉన్నాయి. అష్టోత్తర శతనామ స్తోత్రం, సహస్రనామ స్తోత్రం వంటివి ఉన్నాయి. ఎక్కువగా లక్ష్మీదేవిని పలికే పేర్లలో కొన్ని లక్ష్మి, శ్రీ, సిరి, భార్గవి, మాత, పలుకు తేనెల తల్లి, నిత్యనపాయిని, క్షీర సముద్ర రాజతనయ, పద్మ, పద్మాక్షి, పద్మాసన, కమల, పద్మప్రియ, రమ, ఇందిర. ఎక్కువగా లక్ష్మీదేవిని చతుర్భుజాలతోనూ, ధన కుంభంతోనూ, పద్మాసనగా, పద్మాలను చేతబట్టి సకలాభరణ భూషిత అయినట్లుగా చింతించబడుతుంది. లక్ష్మీదేవి యొక్క వాహనం గుడ్లగూబ. యజుర్వేదం పురుష సూక్తంలో శ్రీ, లక్ష్మి అనే ఇద్దరు దేవతలు నారాయణునికి దేవేరులుగా పేర్కొనబడ్డారు. తైత్తరీయారణ్యకం, వాజసనేయ సంహితలలో ఈ ఇద్దరు దేవతలు స్తుతించబడ్డారు. పురాణ యుగంలో మత్స్య, విష్ణు, విష్ణు ధర్మోత్తర పురాణాలలో లక్ష్మీదేవి అపూర్వ సౌందర్యమూర్తి, అద్భుత శక్తి సమన్వితగా కీర్తించబడింది. లక్ష్మీదేవి ప్రతిమను చిత్రించే విధానాన్ని మత్స్య పురాణంలో ఇలా చెప్పారు. దేవీ ప్రతిమ యౌవనాకృతి కలిగి ఉండాలి. దళసరి చుబుకములు, ఎర్రని పెదములు, చక్కని కనుబొమ్మలు కలిగి సర్వాభరణములు ధరించి ముఖం గుండ్రంగా ఉండి దివ్యాంబరమాల కంకణధారి అయి ఉండాలి. ఎడమ చేతిలో పద్మం, కుడి చేతిలో బిల్వ ఫలాలు ఉండి పద్మసీన అయిన దేవి చుట్టుప్రక్కల నల్ల తుమ్మెదలు తిరుగుతున్నట్లుగాను, ఇరువైపులా తొండముల యందలి పాత్రల్లో అభిషేకించు గజరాజులను, ప్రణమిల్లు గంధర్వ గుహ్యకులను చిత్రించాలి. అగ్నిపురాణం ప్రకారం శ్రీమాత శంఖ చక్ర గదా పద్మధారిణి. విష్ణు ధర్మోత్తర పురాణానుసారం దేవి విష్ణు సహిత అయినప్పుడు ద్విభుజయై పద్మమును దాల్చి సర్వాభరణ భూషితయై ఉండును. స్వతంత్రమూర్తిగా వెలసినప్పుడు చతుర్భుజయై ఉన్నత సింహాసనాసీనయై పద్మము, అమృతపాత్ర, బిల్వఫలములు, శంఖములు దాల్చి గజములచే అభిషేకించబడుచున్నట్లుగా చూపవలెను. శిరస్సు మీద సువికసిత పద్మములు ఉండవలెను. అమ్మవారి చేతనున్న శంఖము అదృష్టమును, బిల్వఫలములు ప్రపంచమును, పద్మము సంపదను తెలుపుతుంది.
రెండు గజములు శంఖ పద్మ నిధులకు సూచకములని విష్ణు ధర్మోత్తర పురాణంలో చెప్పారు. వరాహమిహిరుని బృహత్సంహితలో దేవతా ప్రతిమల ఆకృతులు వివరంగా చెప్పబడినవి కానీ లక్ష్మీదేవి ఆకృతి గురించి చెప్పలేదు. కారణం ఏమిటో తెలియడం లేదు. లక్ష్మీదేవి వివిధ రూపాలలో అష్టలక్ష్ములు ప్రసిద్ధం. వారు ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఇదే అండి, ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క దివ్య అవతారం అనేది వచ్చింది. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో మీకు కనుక లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకోవాలనుకుంటే అమ్మవారి యొక్క లక్ష్మీ అష్టోత్తర శతనామావళి యొక్క వీడియో కూడా నేను చేశానండి. ఆ వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ప్లీజ్ చూడండి దాన్ని. Thank you.